సభల్లో ఒక కొత్త సిద్ధాంతం మొదలుపెట్టారు. ఏదో ఒకటి చెప్పి ఇలా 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 చేతులు ఎత్తండి, ఇలా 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 అని చెప్పేసి. ఇదివరకు మైక్ ఎలాగ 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 కొట్టేవాడు, అది అయిపోయింది. ఇప్పుడు కొత్తది ఎవరో చెప్పారు, అది పెట్టుకున్నాడు. హామీలు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడండి ఇదివరకు రెండు వేల పంతొమ్మిదిలో, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మందు అనేది లేకుండా చేసి ఓటు అడుగుతానన్నాడు. మందు అనేది మొత్తం బంద్ అయిపోయిందా? అయిపోయిందా? ఇలా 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 అంటున్నారు ప్రజలు, అవ్వడం లేదని. అలాగే మడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నాడు, తెచ్చాడా జగన్మోహన్ రెడ్డి? ఎలా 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 ఎలా. అలాగే బడుగు బలహీన వర్గాలకి నలభై ఐదేళ్ళకే పెన్షన్ ఇస్తానన్నాడు, ఇచ్చాడా? ఎలా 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 ఎలా. అలాగే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నాడు, చేశాడా? ఎలా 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 ఎలా. సిపిఎస్ రద్దు చేస్తాను వారంలో అన్నాడు, చేశాడా? ఎలా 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 ఎలా. ఇలాగ జగన్మోహన్ రెడ్డి చెప్పిన అన్ని చూస్తే డిఎస్సి పెడతాను, జాబ్ క్యాలెండర్ పెడతాను, వంద శాతం సన్న బియ్యం ఇస్తానంటే ప్రజలు ఎలా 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 ఎలా. నువ్వు డబ్బులు ఇచ్చి తెప్పించుకొని జనాల చేత ఎలా ఎలా అంటే వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పి తెప్పించుకుంటే ఎక్కడైపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు? చూడండి, ప్రజలు చూస్తున్నారు. పెన్షన్ రెండు రోజుల్లో మొత్తం పెన్షన్ ఇచ్చారు కదా, ఎలా ఇచ్చారు? వాలంటీర్ లేకుండా. వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అసలు ప్రపంచం లేదన్నట్టు మాట్లాడారు కదా, వాలంటీర్ లేకుండా ఇచ్చారు కదా, ఎలాగిచ్చారు? కాబట్టి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే చెయ్యొచ్చు, అంతేగాని వాలంటీర్ వ్యవస్థ పెట్టి గూండాగిరి చేద్దామంటే కుదరదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎలా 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 ఈ నాటకాలు ఆపండి. ఇంకా మీ చెల్లెల గురించి సమాధానం చెప్పండి. చెల్లెలు రోడ్డు ఎక్కి మా అన్న మా నా చిన్నాన్న ఉద్యోగం చంపేశాడు, వాడిని కాపలాగా వస్తున్నాడని చెప్పి ఒకటి చెప్తే, నా మొగుడిని చంపేశాడని ఆవిడ కూడా వివేకానంద రెడ్డి గారి భార్య కూడా వస్తుంది ఇప్పుడు. కాబట్టి మీరు ముందు ఆ సంగతిలో చూడండి. మీరు కేసుల్లో ఉన్నారు కదా, పదేళ్ళుగా కేసులు తప్పించి తిరుగుతున్నారు కదా, తప్పించి తిరిగి దొంగలా కాకుండా నిజంగా దమ్మున్న మగోడు అయితే, సింహం అయితే కోర్టుకు వెళ్ళి ఒకసారి ఆ కేసులన్నీ క్లియర్ చేసుకుని రండి ప్రజల దగ్గరికి వచ్చి, అప్పుడు ఎలా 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 అందరు. కానీ ఇలాంటి చెత్త నాటకాలు ఆడటం ఆపేయండి జగన్మోహన్ రెడ్డి గారు. మీ టైం అయిపోయింది. మీరు చక్కగా కోర్టుకు వెళ్ళి మీరు నిర్దోషం నిరూపించుకొని ఇరవై ఇరవై తొమ్మిదిలో రండి. ఏ అప్పటి వరకు hello A P, bye bye Y C P. మీకు ఆంధ్రప్రదేశ్లో జాగా లేదు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మీరు ఓడిపోతారు.